Praise the Lord. Krupa Holy Spirit Fire Power Ministry తరపున మీ అందరికీ శుభాభివందనములు. దైవజనుడు గాడ్సన్ గారు దైవ సందేశమును అందించుచూ ఉండగా మీరందరూ విని ఎంతగానో బలపడాలని, ఆత్మీయ మేలులు ఆశీర్వాదాలు పొందుకోవాలని మన ప్రభువుడైన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట మేము ప్రార్థిస్తూ ఉన్నాము. Praise the Lord. God bless you to all.
Praise the Lord. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ దినము దేవుడి వాక్యం వీక్షిస్తున్నటువంటి దేవుడి ప్రియ బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభములు, దీవెనలు, మేళ్ళు మెండుగా దేవుడు మీ మీద కుమ్మరించునుగాక. ఈరోజు క్రిస్మస్ పండుగ జరుపుకుంటున్నటువంటి మీ ప్రియ బిడ్డలందరికీ కూడా దేవుడు మెండుగా దీవించునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త 2వ అధ్యాయం 19వ వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. లూకా 2:19. గొర్రెల కాపరులు తమతో చెప్పబడిన సంగతులన్నిటినీ విని వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరి ఆ మాటలన్నీ తన హృదయములో తలపోసుకుని భద్రం చేసుకొను. అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరుస్తూ స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాటలను ఈరోజు ప్రభు నీతో పంచుకోబోతున్నాడండి. ఈ గొర్రెల కాపరులకు దేవుని దూత ప్రత్యక్షమై యేసుక్రీస్తు ప్రభు పుట్టినాడన్న సంగతి తెలుసుకున్న వెంటనే వీరి జీవితము, వీరి జన్మము ఎంతో దీవెనకరంగా మార్చబడింది. ఏ యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినారనే సంగతి వీళ్ళు తెలుసుకున్న తర్వాత ఆయన ఘనపరిచేదానికి, ఆయన మహిమపరిచేదానికి హేరోదు రాజు దగ్గరికి వెళ్ళడం జరిగింది. వీరిని తీసుకెళ్ళేదానికి ఆకాశంలో ఒక నక్షత్రము వీరికి దారి చూపించింది. ఇవన్నీ కూడా చెప్పినట్లయితే ఆశ్చర్యాలు కాదు, మహా గొప్ప ఆశ్చర్యాలు, అద్భుతాలు కాదు, మహా గొప్ప అద్భుతాలు, సంచలనాలు కాదు, మహా గొప్ప సంచలనాలు. ఎందుకు ఈ మాటలు నేను మీతో పంచుకున్నా అంటే, ప్రపంచ దేశ చరిత్రలో దేవతలు, దేవుళ్ళు అన్నవారు ఎంతమంది పుట్టినారో, ఎప్పుడు పుట్టినారో, ఎప్పుడు వాళ్ళు వెళ్ళిపోయారో, నిజంగా వాళ్ళు సజీవంగా ఉన్నారో లేదో కూడా తెలియదు, దాఖలాలు లేవు. కానీ యేసుక్రీస్తు యొక్క పుట్టుకకు సృష్టిలో సృష్టించబడిన నక్షత్రము దేవునికి దారి చూపించిందంత. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా ఆ గొర్రెల కాపరులు వాళ్లకు దేవుడి దూత ప్రత్యక్షమై ఏవైతే ప్రకటించడం జరిగిందో, ఏ దూతలైతే వారికి సత్య సువార్తను పలానా చోట ప్రభు పుట్టబోతున్నాడు అని చెప్పారో, అవి విన్న వారి జన్మాలంతా కూడా ధన్యమైపోయినాయి. మాట మార్చి చెప్పమంటారా? ఒకవేళ గొర్రెల కాపరులు ఆ సత్య సువార్తను ప్రకటించకుండా దూతలు కూడా ఉండింటే, ఆ సువార్తను వారు వినకుండా ఉండింటే వారి జీవితంలో వారికి చరిత్ర లేదండి, వారికి పేరు లేదు, ఖ్యాతి లేదు, ఆ గొర్రెల గురించి చెప్పుకోదగ్గ వ్యక్తులు లేరు. ఈరోజు ప్రపంచ యావత్తు ఆ గొర్రెల కాపరి గురించి చెప్పుకుంటున్నారంటే దేవుడి కృప వారి మీదకి దిగి వచ్చింది. ఇది ఒక భాగం. అయితే రెండో భాగంగా నేను ఎదుట పెట్టాలని ఆశ కలిగి ఉన్నాను. ప్రియదేవుని బిడ్డలారా, ఇది మన జీవితంలోకి అనువదించుకోవాలి. యేసుక్రీస్తు రక్తంతో కడగబడిన తర్వాత, యేసు మన పాపాల నిమిత్తం ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచాడు, అందుకే భూమి మీదకి వచ్చాడన్న సత్యం తెలుసుకున్న తర్వాత, ఆయన రక్తముతో నువ్వు కడగబడిన తర్వాత, బాప్తిసులుగా మార్చబడిన తర్వాత, ఒక అద్భుతమైన నీతివంతమైన జీవితం నువ్వు జీవించడం మొదలుపెట్టిన తర్వాత నీ జీవితంలో చాలా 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 ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ప్రియమైన బిడ్డారా, మందిరానికి వెళ్ళడం, వాక్యం వినడం, ప్రార్థన చేసుకోవడం, బైబిల్ ధ్యానించడం, అర్పణలు ఇవ్వడం, ఇదొక భాగము. ఓకే, ఇది కంపల్సరీగా ప్రతి ఒక్క క్రైస్తవ జీవితంలో ప్రతి బిడ్డకు ఒక భాగంగా ఉంటుంది. అయితే ఇంకొక మాట కూడా నేను మీతో పంచుకుంటున్నానండి. అయితే దేవుని వాక్యం చెప్తుంది, క్రిస్మస్ పండుగ ఒక వ్యక్తి జీవితంలో జరిగితే మొట్టమొదటిగా ఆ వ్యక్తి పాప క్షమాపణ పొందుకున్న వాడై, వెలిగించబడిన వాడై, ప్రకాశిస్తున్న వ్యక్తి అయి, గుడ్డి వారికి దారి చూపించిన వాడై, సత్యాన్ని ఎరిగిన వాడై, సత్య సంబంధి అయి, అనేకుల్ని దేవుని వైపు తిప్పేటువంటి వ్యక్తిగా ఆ వ్యక్తి ఖచ్చితంగా 100కి 100% వెలిగించబడిన వ్యక్తిగా, రక్షించబడిన వ్యక్తిగా, ఆ బిడ్డ జీవితంలో నిజముగా క్రిస్మస్ జరిగిన వ్యక్తిగా ఉండడం జరుగుతుంది. క్రిస్మస్ అంటేనే ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఉన్నటువంటి పాత రోత పాపపు జీవితాన్ని విడిచిపెట్టి యేసు రక్తముతో కడగబడి పరిశుద్ధంగా నువ్వు మార్చబడి మహా గొప్ప దేవుడి మందిరములో సంఘ సభ్యులుగా చేర్చబడి ఆ సర్వశక్తివంతుడైన యేసును ఆరాధించడమే ఒక ధన్యత, ఒక గొప్ప భాగ్యము. ఆయన కృప నీ మీదికి దిగి వచ్చింది కాబట్టి నీవు వెలిగించబడిన వ్యక్తిగా ఉన్నావు. ఇవన్నీ ఒక భాగాలు. అయితే ప్రియులారా, దేవుడు ఈరోజు నీతో ఏం మాట్లాడాలనుకున్నాడంటే ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి మాట. గొర్రెల కాపరులు దేవుని దూత ద్వారా సువార్త ప్రకటించబడిన వెంటనే ఆ విన్న వాటిని కన్న వాటిని ప్రకటిస్తూ దేవుని మహిమపరుస్తూ ముందుకెళ్లారండి. ఈరోజు దేవుని వాక్యం చెప్తుంది, నువ్వు యేసుక్రీస్తు గురించి విన్న వాటిని కన్న వాటిని ప్రకటిస్తున్నావా లేదా? ఏదో క్రిస్మస్ జరుపుకుంటున్నానని కావలసిన మంచి ఫుడ్ తెచ్చుకొని తింటూ, బట్టలు తొడుక్కుంటూ, లేకపోతే ఏదో మందిరానికి వెళ్ళి ఆరాధిస్తూ ప్రార్థిస్తూ ఉండొచ్చు. కానీ నిజమైన క్రిస్మస్ నీలో జరిగితే, ఏ స్వరం అయితే, ఏ రక్షణ అయితే, ఏ దేవుడైతే నీ కొరకు ప్రాణం పెట్టాడో తెలుసుకున్న తర్వాత నీ జీవితం అంతటిలో కూడా చాలా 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 ప్రాముఖ్యమైనటువంటి పని ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, ఆ సత్యవంతమైన దేవుని ఎరిగిన తర్వాత ఆ సత్యవంతమైన దేవుని గురించి ప్రకటించవలసిన బాధ్యత నీ మీద ఉంది. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు అనేక మంది క్రిస్మస్ జరుపుకుంటున్నారని తనకు కావాల్సింది తింటూ తనేదో ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. కానీ చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, రక్షణ లేని అనేకులకు నువ్వు వెలిగించడానికి ఒక దేవుడిచే ఎన్నుకోబడ్డ వ్యక్తిగా ఉన్నావనే మాట మర్చిపోద్దండి. ఆ గొర్రెల కాపరిని దేవుడు ఎంచుకున్న తర్వాత వారు దేవుడి మాటలు తమ హృదయంలో దాచిపెట్టుకొని సువార్త ప్రకటించుటకు వారు ముందుకెళ్లారండి. ఎన్ని సంవత్సరాలు నువ్వు మందిరంలో ఉంటున్నావు, దేవుడి గురించి యావత్తు కూడా నీకు తెలుసు. దైవజనుల ద్వారా దేవుడు నీతో మాట్లాడినప్పుడు మీరు అన్ని కూడా వినింటారు. కానీ అడుగు ముందుకేస్తున్నారా? అడుగులు ముందుకేస్తున్నారా? మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, నిజ క్రిస్మస్ జరిగిన ఏ వ్యక్తి జీవితంలో అయినప్పటికీ కూడా ఆ వ్యక్తి సువార్తను ప్రకటించకుండా ఉండడం అనేది అసంభవం అండి, అసంభవం. నువ్వు నిజముగా పాప క్షమాపణ పొందుకున్న వ్యక్తివైతే ఆ భయంకరమైన నరక వేదనలో నుంచి నిన్ను ఎవరు బయటికి తీసుకురాలేరు. ఆదాము అవ్వ నుంచి ఆ బంధకము అలాగనే వస్తుంది, శాపం, పాపం, రోగం, మరణం, భయం. కానీ దేవుడు నిన్ను వాటి నుంచి విడిపించాడుగా. ఒక అద్భుతమైన జీవితం నీకు ఇచ్చాడు. రాజా యోగము లాంటి జీవితాన్ని దేవుడు నీకు ఇచ్చాడు. మాట మార్చి చెప్పమంటారా, ఒక ధన్యకరమైన బ్రతుకుని దేవుడు నీకు ఇచ్చాడు. ఒక దీవెనకరమైన బ్రతుకు నీకు దేవుడు ఇచ్చాడు. లోక సంబంధమైనటువంటి వాటి నుంచి దేవుడు నిన్ను వేరుపరుచుకొని, ఎన్నుకొని, అభిషేకించి పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలుగా మార్చుకున్నాడు. ఆ మార్చుకున్న దేవుడు నిన్ను తన సాధనముగా నిలబెట్టుకున్నాడనే సత్యాన్ని నువ్వు మర్చిపోతున్నావు ప్రియదేవుని బిడ్డారా. అందుకే చాలా ప్రాముఖ్యమైన విషయం ఏం తెలుసా ప్రియదేవుని బిడ్డారా, నీవు ఆ సత్యాన్ని తెలుసుకున్న తర్వాత ఆయన గురించి ప్రకటించమని దేవుడు చెప్పాడు. గొర్రెల మేలు దేవుని సత్య సువార్త విన్న వెంటనే వారు సువార్తను ప్రకటించారు. కానీ మనము పండగ చేసుకుంటున్నామని కావాల్సింది తింటూ ఎంజాయ్గా ఉన్నాము. కానీ అరే నశించిపోతున్న వారి విషయంలో మన బాధ్యతగా మనం ఏ సంతోషాన్ని అయితే పొందుకున్నామో, ఏ ఆనందాన్ని అయితే పొందుకున్నామో, ఏ ఆశీర్వాదం అయితే పొందుకున్నామో, ఏది సత్యమో తెలుసుకున్నామో, మన జీవితంలో ఏ పాపం అయితే కొట్టివేయబడిందో, ఏ శాపం అయితే కొట్టివేయబడిందో సత్యము తెలుసుకొని ఆత్మీయ కన్నులు తెరవబడిన తర్వాత జీవము కలిగిన దేవుని ఆరాధిస్తున్న మనము నిజముగా పరలోక సంబంధమైన వ్యక్తులుగా మార్చబడ్డం. ఈ ధన్యత అనేకులకు లేదు. దేవుడు మనకి బాధ్యతను అప్పగించాడనేటువంటి గుర్తెరగకుండా నువ్వు ఉన్నట్లయితే నీ జీవితంలో క్రిస్మస్ జరగనట్లే. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ జరగనట్లేదు. నువ్వు తినేది, బట్టలు కట్టుకునే, దేవుని ఆరాధించేది, ఇది సెకండరీ థింగ్స్, ఇదే పెద్ద, అది నీ సంతోషం కొరకు అంతే తప్ప ఇంకొకటి కాదు. నిజమైన క్రిస్మస్ జరిగిందనుకో నీ జీవితంలో నువ్వు ప్రకటించకుండా ఉండలేవు. ఆ గొర్రెల కాపరులు చేసింది అదే, వాళ్ళు అలాగనే తిని హ్యాపీగా ఉండలేదండి. దేవుని గురించి ప్రకటించారు. ఈరోజు నువ్వు ఏ తీర్మానం తీసుకుంటావు తీసుకో. రాండి, దేవుని వాక్యం నీతో సూటిగా మాట్లాడబోతున్నారు పరిశుద్ధాత్మ దేవుడు. మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 30వ వాక్యం. నీకింట వారును నీ పితరుల ఇంటి వారును నా సన్నిధిని యాజకత్వము జరిపించుదురని యెహోవా ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఇప్పుడు అది నా మనసునకు కేవలము ప్రతికూలమాయనని ఇజ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చుచున్నాడు. కావున యెహోవా వాక్యేదనగా, నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరచెదను, నన్ను తృణీకరించిన వారిని తృణీకరించదును. అండర్లైన్ చేసుకోండి ఈ మాట, అండర్లైన్ చేసుకోవాలి మన జీవితాలకి. దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా, నన్ను ఘనపరిచిన వారిని ఘనపరచదును, నన్ను తృణీకరించిన వారిని తృణీకరించదును అని రాయబడింది. అంటే ఈ మాట నీ హృదయంలోకి చేర్చుకుంటే నీ పట్ల దేవుడి ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉన్నాడండి. నువ్వు దేవుని ఎందుకు ఘనపరచాలి? నీ పాపపు బంధకాల నుంచి విడిపించాడు. ఆదాము అవ్వ పాపం నుంచి విడిపించాడు. మాట మార్చి చెప్పమంటే చెప్పమంటావా? మీ నాన్నకు, మీ తాతకు, మీ అబ్బకు, మీ బంధువులకు, నీ యొక్క రక్త సంబంధికుల్లో చాలా మందికి ఈ ధన్యత లేదు. ఒకవేళ వాళ్ళు రక్షించబడి ఉంటే నీ అంత ధన్యుడు ఎవరు లేరండి. మళ్ళీ చెప్తున్నాను, ఈ కాలంలో వాళ్ళ ఒక కాలం అయిపోయి ఉండొచ్చు, లేదా వాళ్ళ యొక్క సమయం అయిపోయి వచ్చిండు, వాళ్ళ వయసు తగ్గిపోయి ఉండొచ్చు. అయితే ఇప్పుడు ఈ వాక్యం వింటున్నటువంటి నీతో దేవుడు ముఖాముఖిగా మాట్లాడుతున్నటువంటి మాట ఏంటి తెలుసా?
ఏ క్రిస్మస్ అయితే నీ జీవితంలో జరిగిందో, ఏ పాపక్షమాపణ అయితే నీ జీవితంలో జరిగిందో, నిజముగా నీవు ఏ బంధకముల నుంచి బయటపడ్డావో, నిజముగా మళ్ళీ చెప్తున్న ప్రియదేవుని బిడ్డారా, నీ దేహము ఎన్ని పాపాలు చేసిందో, నీ హృదయములో ఎంత లోక సంబంధమైన కార్యాలు ఉన్నాయో, అవి నీ జీవితంలో వాటన్నిటి నుంచి దేవుడు నిన్ను విడిపించాడంటే దానికి సత్య సంబంధి అయిన సాక్షి నీవే, నీవే. దీనికి ఆకాశపు భూమి కూడా సాక్ష్యం. రెండో మాట చెప్తున్నా వినండి, దేవుడు నిన్ను ఎందుకు ఎంచుకున్నాడు, ఎందుకు ఏర్పరచుకున్నాడు అంటే కేవలం ఆయన కృపగల దేవుడు నీ మీదకి ఆయన కృపను చాపాడు. నువ్వు నమ్మకంగా ఆయన కొరకు జీవిస్తావని, నీ జీవితంలో జరిగిన అద్భుతమైన భీకర ఆశ్చర్యమైన కార్యాన్ని ప్రకటిస్తూ దేవునికి మహిమ తీసుకొస్తావని, నీ ద్వారా నీ జీవితంలో జరిగిన కార్యం ఈ ప్రపంచంలో బలి ద్వారా జరగలేదు, తల్లిదండ్రుల ద్వారా జరగలేదు, బంధువుల ద్వారా జరగలేదు, ఎవరు కూడా నీ పాపాన్ని తీసివేయలేదు. నీ డబ్బు, నీ యొక్క అందము, లేకపోతే నీ బలగము ఏది కూడా నీ పాపాన్ని తీసివేయలేదు. ఏ బలులు కూడా, ఏ అర్పణలు కూడా ఆ యొక్క పాపాన్ని తీసివేయలేదు. కేవలం నువ్వు యేసు క్రీస్తును ఎరిగి ఆయన పాద సన్నిధికి వచ్చి నీ పాపాలు ఒప్పుకుని విడిచిపెడితే నువ్వు ఆయన రక్తంతో కడగబడ్డావు కాబట్టి విమోచించబడ్డావు, పరలోక సంబంధుడిగా నువ్వు మార్చబడ్డావు కాబట్టి, ఈ సత్యము నీ జీవితంలో జరిగింది కాబట్టి నువ్వు వెలిగించబడ్డావు కాబట్టి నువ్వు నీతిమంతుడిగా, పరిశుద్ధుడిగా, యథార్థవంతుడిగా, పరలోక సంబంధమైన వ్యక్తిగా మార్చబడినది. అది సత్యమైతే చదువుతో పని లేదు, అందంతో పని లేదు, డబ్బుతో పని లేదు, హోదాతో పని లేదు. ప్రియదేవుని బిడ్డారా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నీ పాప విమోచన జరిగిన వెంటనే నువ్వు దేవుని ఘనపరిచేటువంటి వ్యక్తిగా ఈ భూమి మీద ఉండి తీరుతావు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తారా? యేసుక్రీస్తు వారు భూమి మీదకి వచ్చిన తర్వాత చేపలు పట్టే వారిని దేవుడు పిలుచుకుని ఎన్నుకున్నప్పుడు వారిని దేవుడు మనుషులు పట్టే జాలరుగా మార్చారండి. ఎందుకు తెలుసా? ఏ సత్యమైతే వారు తెలుసుకున్నారో, ఏ మాటకైతే వారు లోబడ్డారో, ఎందుకు పనికిరాని వాళ్ళని దేవుడు మనుషులను పట్టే జాలరుగా మార్చబడ్డాడు. నీవు కూడా నీ జీవితంలో గుర్తుపెట్టుకో, యేసుక్రీస్తుని విశ్వసించి నమ్మి నీ పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టిన తర్వాత నువ్వు కూడా యేసుక్రీస్తు శిష్యుడిగా మార్చబడ్డావు. నువ్వు మార్చబడ్డావు. నువ్వు యేసుక్రీస్తు శిష్యుడిగా మార్చబడిన తర్వాత నీ జీవితంలో ఉన్న గురి, గమ్యం, గోల్, దర్శనం, ప్రత్యక్షత ఒక్కటే. దేవుడు వాక్యం సెలవిస్తుంది కదా, నీ ఎవరో ప్రపంచానికి దేవుడు తెలియజేయాలని ఆశిస్తున్నాడండి. దేవుడు నిన్ను హెచ్చించాలని ఆశిస్తున్నాడు. దేవుడు నిన్ను ఘనపరచాలని ఆశిస్తున్నాడు. దేవుడు నిన్ను అనేకులకు పరిచయం చేయాలని ఆశిస్తున్నాడు. దేవుడు తన మహిమ కొరకు నిన్ను వాడుకోవాలని ఎంతో కోరిక కలిగి ఉంది. అయితే దేవుడి కోరికను నీవు పరిపూర్ణం చేసే వ్యక్తిగా ఉన్నట్లయితే నీ జీవితంలో జరిగిన ఆ పాప విమోచన ఏ విధంగా నీ జీవితంలో నువ్వు నిన్ను అపవిత్రపరుచుకున్నావో ఆ అపవిత్రత నుంచి దేవుడు నిన్ను ఎలా విడిపించి తిరిగి మళ్ళీ నువ్వు అపవిత్రుడిగా కాకుండా చక్కటి మార్గములో నిన్ను నడుచుటకు మందిరము దైవజనుని ఇచ్చి చేయి పట్టుకుని దేవుని నడిపిస్తూ వెలిగిస్తూ ఉన్నాడు. చూడండి, ఏ సంవత్సరము సంవత్సరము సంవత్సరం సంవత్సరం ప్రతి దినము పాపములో పడిపోకుండా కాపాడుతూ వాక్కుల ద్వారా, వాగ్దానముల ద్వారా, ప్రవచనముల ద్వారా దేవుడు నిన్ను బలపరుస్తూ నడిపిస్తూ పోతున్నాడు. చూడండి, నువ్వు ఓడిపోకుండా గెలిపించాడు. చూడండి, ఒకవేళ దేవుడు నిన్ను గెలిపించకపోతే నీ మీద ఒక సాతాను వచ్చి ఒక ముద్ర వేసేది. ఆ ముద్ర వ్యభిచారివి, ఇంకొక సాతాను వచ్చి నీ మీదకి ఒక నేరారోపణ చేసేది ఏం తెలుసా? నువ్వు మోసగాడివి, నువ్వు తాగుబోతువి, నీ తిరుగుబోతువి, నీ దొంగవు, నీ హంతకుడు అని నిన్ను నీ జీవితాన్ని చెరిపి అపవిత్రుడిగా అపవిత్రురాలుగా మార్చి ఈ లోకములో నెమ్మది, శాంతి, సమాధానము లేకుండా, ఈ లోకములో పుట్టిన తర్వాత ప్రయోజనము లేకుండా, చచ్చిన తర్వాత ప్రయోజనము లేకుండా నిత్య నరకానికి పాత్రుడిగా పాత్రురాలుగా నిన్ను చేయుటకు సాతాను పన్నాగం పన్ని ఉంటే నిన్ను వాటి నుంచి విడిపించి దినదినము పోషిస్తూ, తన వాక్యపు మన్నాతో నిన్ను ఆదరిస్తూ, నీ కన్నీళ్లను తుడుస్తూ, వాక్యము ద్వారా వెలుగు సంబంధమైన వ్యక్తిగా దేవుడు నిన్ను మార్చి తన చేయి పట్టుకొని నడిపిస్తూ ఉన్నాడు. చూడండి, ఆ అద్భుతమైన సత్యము నీ జీవితంలో జరిగిన తర్వాత నీ జీవితంలో ఆస్తులు, అంతస్తులు, హోదాలు, సిరి సంపదలు, మణి మాణిక్యాలు, వజ్ర వైడూర్యాల కాడికి చాలా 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 ఎంతో ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏం తెలుసా ప్రియ దేవుని బిడ్డారా? దేవుడు నిన్ను కోరుకుండేది, దేవుడు నిన్ను ఆశించేది, దేవుడు నీ పట్ల ఉన్నటువంటి ఆయనకు హృదయ వాంఛని నెరవేర్చుకోవాలని ఆయన ఆశిస్తూ ఈరోజు ఈ ప్రసంగంని దేవుడు నీ ఎదుట పెట్టాడు. ఏంటి దేవుని కోరిక అంటే, నీవు నీ పుట్టుక ద్వారా దేవుని ఘనపరచాలని. ఎందుకు దేవుని ఘనపరచాలి? పాపబడి ఊబిలో ఉన్నట్టు నిన్ను దేవుడు విడిపించాడు కాబట్టి, ప్రతిదినము నిన్ను పోషిస్తున్నాడు కాబట్టి, ప్రతిదినము నిన్ను రక్షిస్తున్నాడు కాబట్టి, ప్రతిదినము నిన్ను లోక సంబంధమైన వ్యక్తిగా కాకుండా పరలోక సంబంధమైన వ్యక్తిగా, పరిశుద్ధుడిగా, నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా దేవుడు నిన్ను చేసి అద్భుతమైన రీతిలో తన చేతితో నిన్ను పట్టుకొని దేవునితో నడిచే గొప్ప ధన్యత దేవుడు నీకు ఇచ్చాడు. కాబట్టి నీ జీవితంలో, నీ జన్మంలో నీవు చేయవలసినటువంటి కార్యములన్నింటిలోకి గొప్పది, ఘనమైనది, విలువైనది, అద్భుతమైనది, ఆశ్చర్యకరమైనది ఏం తెలుసా? ఆయన్ను ఘనపరచడం. ప్రియ దేవుని బిడ్డలారా, క్రిస్మస్ అని పేరు చెప్పుకుంటూ ఆ పేరుకు తగినటువంటి కృతజ్ఞత, భయము, వాక్యానుసారమైన జీవితం లేకపోతే నువ్వు వెలిగించబడిన వెలిగింపబడిన వ్యక్తిగా నువ్వు ఉంటావు. ఒక వ్యక్తి క్రీస్తులో వెలిగించబడితే ఆ వ్యక్తి యొక్క జీవితము ఆ ఊరికి, మండలానికి, జిల్లాకి, రాష్ట్రానికి, దేశానికి, ఆ ప్రాంత ప్రజలకి, ఆ వంశానికి ఎంతో గొప్ప దీవెనకరంగా ఉంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మాట మార్చి చెప్తున్నా, నీకు ఘనత, ఖ్యాతి, పేరు, ప్రత్యేకత, హోదా కావాలి అన్నా, దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన వ్యక్తిగా వాడుకోవాలి అన్నా నీ జీవితంలో ఒక అద్భుతమైన టార్గెట్ ఉండాలి. నీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి ఒక గురి కలిగి ఉండాలి. ఆ గురి ఏంటి తెలుసా? పాపము నుంచి బయటకు వచ్చిన తర్వాత నీవు ఏ విధము చేతనైనను దేవుని ఘనపరచాలి. ఇది నీ జీవితంలో ఒక ప్రత్యేకమైన భాగముగా ఉండాలి. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ఈ గొల్లలో చేసేటువంటి పని ఏం తెలుసా? విన్న వాటిని, కన్న వాటిని గురించి ప్రపంచానికి ప్రకటించడం మొదలుపెట్టారు. అపోస్తులు ఏం చేశారు తెలుసా? విన్న వాటిని, కన్న వాటిని గురించి ప్రపంచానికి ప్రకటించడం మొదలుపెట్టి వారి జీవితాలు ఎలా మార్చబడ్డాయంటే ప్రపంచాన్ని తలకిందులు చేసే వ్యక్తులుగా మార్చబడ్డాయి. వాళ్ళు విన్న వాటిని, కన్న వాటిని ప్రకటించారు కాబట్టి వారి జీవితము ఘనముగా మార్చబడింది. వారి దేవుని ఘనపరిచారు కాబట్టి వారి జీవితాలు ఘనమైన జీవితాలుగా మార్చబడ్డాయి. ఈరోజు సత్యం మీద నీకు తెలిసింది, వాక్యం నీ దగ్గరకు వచ్చింది, నిజమైనటువంటి దేవుని తెలుసుకున్న తర్వాత నువ్వు ఆయన ఘనపరచలేదు అనుకోండి, నీ జీవితంలో నీ జీవితంలో దేవుని ఘనపరచుటకు ప్రయోజనం లేని వ్యక్తిగా ఉన్నట్లయితే నీ కొరకు కలువరి సిలువలో బలియాగముగా మార్చబడ్డ దేవుని గురించి నువ్వు తెలియని వ్యక్తివి అని నువ్వు గుర్తెరిగినట్లయితే నువ్వు ఆశ్చర్యపోతావు. రండి దేవుని వాక్యంలో మనం చూద్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీ 11వ అధ్యాయము 25 నుండి మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆ ప్రకారము భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన కొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయుడని చెప్పాను. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. నమ్మి బాప్తిసం తీసుకున్న ప్రతి బిడ్డకు దేవుడు చెప్పినటువంటి మాట, ఆ శరీరాన్ని రక్తాన్ని తీసుకున్నప్పుడు నీ జీవితంలో నీకు ఒక ధన్యత, ఒక భాగ్యము నీకుంది. ఏంటి తెలుసా? దేవదూతలకు లేని భాగ్యము, దేవదూతలకు లేని అధికారము, దేవదూతలకు లేని ధన్యత ఈ భూమి మీద దేవుడు నీకు ఇచ్చాడు. ఏంటి ఆ ధన్యత అంటే, నీ జీవితాన్ని మార్చిన దేవుడు, నీ జీవితమే సాక్ష్యము, దానికి ఆకాశము భూమి కూడా సాక్ష్యమే. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి నువ్వు. దీంతో పాటు నీ జీవితంలో గుర్తుపెట్టుకోవాలి. దేవుని వాక్యం చెప్తుంది. మరొకసారి నీకు ఈ మాట నేను వినిపించాలని ఆశ కలిగి ఉన్నాను ప్రియ బిడ్డలారా. ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలన క్రొత్త నిబంధన నీ జీవితంని మార్చివేసింది. మీరు దీనిలోని త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకోవడానికి దీన్ని చేయుడని చెప్పాను. చూడండి, అందులో చేయి వేస్తున్నప్పుడల్లా కూడా నీ జీవితంలో గుర్తు తెచ్చుకోవాలి. నీ పాపాల నిమిత్తం కలువరి సిలువలో ప్రభువైన యేసు క్రీస్తు వారు చనిపోయినారు అనే మాట నువ్వు గుర్తుపెట్టుకోవాలి. రెండో చూడండి, జ్ఞాపకం చేసుకుంటే దీన్ని చేయుడని చెప్పాను. జ్ఞాపకం చేసుకొని తలపోసుకున్న దానికి, జ్ఞాపకం చేసుకొని నువ్వు ఏ స్థితిలో ఉన్నావో నువ్వు మర్చిపోతావేమో, నువ్వు మర్చిపోవద్దు, గుర్తుపెట్టుకోవాలి. నువ్వు భూమి మీద బతికినంత కాలం గుర్తుపెట్టుకోవాలని దేవుడు నీకు తన సంఘాన్ని కట్టి దాని ఎదుట పరలోక ఆ దేవుని పరలోకం ఎదుట లోక సంబంధమైన సాతాను యొక్క రాజ్యము లేదా సాతాను రాజ్యము కూలిపోతుందని దేవుడు బయలుపరిచి సంఘాన్ని కట్టి ఆ సంఘములో నిన్ను సభ్యుడిగా సభ్యురాలిగా చేసి అందులో ఆయన రక్తాన్ని శరీరాన్ని పెట్టి ప్రార్థన పూర్వకంగా సేవకులు నీకు ఇచ్చినప్పుడు ఈ శరీరము ఇది యేసుక్రీస్తు శరీరము, యేసుక్రీస్తు రక్తము అనే రొట్టెను ద్రాక్షారసాన్ని ఇచ్చినప్పుడు దాన్ని తీసుకుంటున్న నీవు నీ కొరకు బలియాగమైన క్రీస్తుని గుర్తు తెచ్చుకోమని దేవుడు వాక్యం సెలవిస్తుంది. రెండో మాట చూద్దాం ఇక్కడ. మీరు రొట్టెని తిని పాత్రని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చు వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని ఘనపరుస్తారా? ఒక ఛాలెంజింగ్తో కూడిన అధికారము అభిషేకాన్ని దేవుడు తన బిడ్డలందరికీ ఇచ్చాడు. అప్పుడు గొర్రెల కాపరులకి ఇచ్చాడు. యేసు పుట్టినప్పుడు, చనిపోయి తిరిగి లేచిన తర్వాత, యేసు రక్తంతో కడగబడిన తర్వాత, ఉచితంగా ఆయన కృప పొందుకున్న తర్వాత చాలా మందికి లోకంలో లేదా ఆయన ధన్యత.
చాలామందికి దేవుడు ఇప్పుడు కూడా రక్షణ ఇవ్వలేదండి. ఈరోజు నీవు నేను రక్షించబడ్డాము అంటే అది కేవలం దేవుడి ఉచితమైన కృప. రెండో మాట చెప్పమంటావా? దేవుడు నిన్ను నన్ను ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఎంతో ఎంతో ఎంతెంతో ఎంతో ప్రేమించి ఆయన నిన్ను నమ్మి నీ కొరకు ఆయన ప్రాణం పెట్టాడనే సత్యము ఎరిగిన వాడిగా నీవు ఆయన గురించి ప్రకటిస్తావని దేవుడు ఎంతో కోరుకొని నిన్ను నిలబెట్టాలని, నీ ఎంతో ఆనందించాలని, నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్ళాలని దేవుడు ఆశ కలిగి ఈ బాధ్యతను నీకు అప్పగించాడు. ఇది నువ్వు గుర్తుపెట్టుకోకుంటే చాలా కష్టమండి. నీ జీవితంలో దినములు అయిపోతాయి, కానీ చేయగలిగిన దేవుని పని చేయకుండా ఉంటే నీ లైఫ్ వేస్ట్ అండి, నీ లైఫ్ వేస్ట్. ఆయన గనపరచకపోతే దేవుడి వాక్యం చెప్తుంది, దేవుడు నిన్ను గనపరచడు, దేవుడు నిన్ను గనపరచడు, దేవుడు నిన్ను గనపరచడు. దేవుడు నిన్ను గనపరచాలి అంటే నీవు ఆయన గనపరిచే వ్యక్తిగా ఉండాలి. ఏ విధము చేతన నేను ఆయన గనపరచాలనేది నీ హృదయములో నాటుకుపోయినట్లయితే నీవు ధన్యుడివి, ధన్యురాలివి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటను మళ్ళీ ఒకసారి చదువుతాను వినండి. మీరు ఈ రొట్టెని తిని పాత్రను త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించరు. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని గనపరుస్తామా? అప్పుడు దేవుడు దేవదూతలకు ఇచ్చాడు, అది గొర్రెల కాపర్లకు అధికారం ఇచ్చాడు. ఆ తర్వాత దేవుడు అపోస్తులకు అధికారం ఇచ్చాడు. ఆ తర్వాత యేసు రక్తంతో కడగబడి బ్రతికి సజీవంగా ఆయన వెంబడిస్తున్నటువంటి మనకు దేవుడు అధికారం ఇచ్చాడు. ఏంటి తెలుసా? యేసయ్య రాకడ వరకు నువ్వు ఆయన్ను ప్రకటించాలి. యేసయ్య రాకడ వరకు నువ్వు ఆయన్ను ప్రకటించాలనే సత్యము నీ హృదయములో ఉన్నట్లయితే నువ్వు దేవుడి గురించి ప్రకటించే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. మళ్ళీ చెప్తున్నాను, సువార్త రాదు, వాక్యం చెప్పండి రాదు అనకండి. దేవుని రక్తంతో కడగబడ్డావంటే నువ్వు మామూలు వ్యక్తివి కాదు. నీ జీవితంలో జరిగింది ఆసామాస కార్యము కాదు, ఏదో ఉద్యోగమో, ఏదో పెళ్ళో, లేకపోతే ఏదో డబ్బో, ఏదో ఆస్తి కాదు. తరతరముల మీద ఉన్న పాప శాపాన్ని కొట్టివేయబడినప్పుడు, నీ జీవితంలో ఉన్న అతి భయంకరమైన శాపం నీ నుంచి విడిచిపోయినప్పుడు, నీ ఆత్మీయ కళ్ళు తెరుచుకున్నప్పుడు, సత్యమేందో ఎరిగిన వ్యక్తివి, చీకటి నుంచి విడుదల పొందుకున్న వ్యక్తివి, నీతిగల దేవుణ్ణి ఎదుగుతూ నీతిమంతుడిగా మార్చబడ్డ వ్యక్తివి, దేవునితో నడిచే వ్యక్తివి. నీ జీవితంలో యేసు క్రీస్తు గురించి ప్రకటించాలంటే మర్మములు ఏమీ అవసరం లేదు ప్రియదేవులారా. నీ జీవితంలో జరిగిన ఒక అద్భుతమైన పాపక్షమాపణ సాక్ష్యమే, ఆ సాక్ష్యమే అనేకులకి రక్షణ ఇస్తుంది. నువ్వు దేవుడి గురించి ప్రకటించే వ్యక్తిగా మారుస్తుంది. ఇది చాలా సత్యం అండి. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, రక్షించబడిన బలలో చేవేసే నీవు ఆయన సువార్త ప్రకటించవలసిన బాధ్యత నీ మీద ఎంతైనా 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 ఎంతెంతైనా ఉంది. దాన్ని నువ్వు చేయాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, కాబట్టి ఎవడ యోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రను తాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధగును. ఈ మాట నీకు మళ్ళీ చెప్పాను కదా నేను, యేసుక్రీస్తు గురించి తెలియని వారుగా ఉంటారని. ఎందుకు అంటే ఈ మాట చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఎవడ యోగ్యముగా ప్రభు యొక్క రొట్టెను తినునో, ఏముందిలే, ఇది తింటే అయిపోతుంది, పరలోకానికి పోతాలే, ఇంకంతేలే, లేకపోతే ఏదో తినాలని తింటూ ఉన్నానులే అంటే నీ జీవితంలో యేసుక్రీస్తు యొక్క బలియాగమే లేదు.
బలియాగము లేదు కాబట్టే నువ్వు ప్రకటించే వ్యక్తిగా లేవు, మామూలు వ్యక్తిగా ఉన్నావు, లోక సంబంధమైన వ్యక్తిగా ఉన్నావు, దేవుని కొరకు పనికొచ్చే పాత్రగా లేవు, దేవుడు వాడుకునే పాత్రగా లేవు. నీ జీవితంలో నువ్వు అండర్లైన్ చేసుకో. ఎందుకంటే నీ జీవితంలో రెండో మాట చెప్పాలంటే నిజమైన అద్భుతమైన పాపక్షమాపణ జరగలేదండి. అందుకే నీ కొరకు బలి అయిన యేసుక్రీస్తు ప్రభు వారిని గుర్తుపెట్టుకోలేకున్నావు. ఏదో ఒక నామమాత్రము క్రైస్తవ జీవితం జీవించి జీవితాన్ని క్లోజ్ చేద్దామని అనుకుంటున్నావు. నో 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 నో, చాలా తప్పు చేస్తున్నావు ప్రియ దేవుని బిడ్డ. ఈరోజు గుర్తుపెట్టుకో, నువ్వు దేవుని వాక్యం చెప్తుంది చూడు, మరొకసారి చెప్తా. కాబట్టి ఎవడ యోగ్యముగా ప్రభు యొక్క రొట్టెని తిన్నునో, ఏముందిలే, ఇష్టానుసారంగా జీవించి తింటే పోతుందిలే, తిని అదో చేవేస్తే సరిపోతుందిలే, తప్పు. చూడండి రెండో మాట, లేక ఆయన పాత్రలో ఆయన పాత్రలో త్రాగున వాడు ప్రభు యొక్క శరీరమును గుర్చి రక్తము గుర్చి అపరాధి. అంటే ఏమీ తెలియని వాడు, ఏమీ తెలియకుండానే నీ జీవితం అయిపోతుంది. కానీ క్రైస్తవ పుట్టుకే దేవుడి మందిరానికి వెళ్తావు, వాక్యం వింటావు, అన్ని చేస్తావు, కానీ యేసును హృదయంలో చేర్చుకోలేనటువంటి వ్యక్తివి, బండ వ్యక్తివి. మాట మార్చమంటారా, బ్రతికిన చచ్చిన వ్యక్తి. వాక్యం నీలో లేదుగా. వాక్యం నీలో లేనప్పుడు నువ్వు దేవుని కొరకు పనికొచ్చే పాత్రగా ఉండవు. ఈరోజు పరీక్షించుకో. దేవుని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఆయన శరీర రక్త మాంసంలో పాల్పంపులు పొందుకుంటున్నావంటే ఆయన గురించి ప్రకటించే గొప్ప ధన్యత, గొప్ప భాగ్యము ప్రపంచంలో అనేకులకి లేదు. దేవుడు నీకు ఇచ్చాడు. ఆ దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు గుర్తుపెట్టుకొని నువ్వు దేవుని వాక్యాన్ని లేదా దేవుడి కొరకు నీ జీవితంలో నువ్వు ఏదైతే చేయగలవో, నీ సాక్ష్యాన్ని ఎలా పంచుకుంటావో, నువ్వు బ్రతుకు దినములలా ఎక్కడున్నా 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 కనిపిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని గురించి చెప్పడము మొదలుపెట్టినట్లయితే దేవుని వాక్యం చెప్తుంది, నన్ను ఘనపరచు అని నేను ఘనపరచదను. నువ్వు ఆయన ఘనపరచకుండా ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఘనపరచడు. నువ్వు క్రీస్తు రక్తంతో కడగబడిన వ్యక్తివి కాదు అని అర్థం. ఎందుకు నువ్వు ఆయన గురించి ప్రకటించలేదు అంటే నీలో పాపక్షమాపణ జరగలేదు అని అర్థం అండి. అంతే. ఈరోజు వాక్యం చెప్తుంది, ప్రియ దేవుని బిడ్డలారా, జ్ఞాపకం ఉంచుకొని నువ్వే పరీక్షించుకో. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూద్దామా, మత్తయి సువార్త 28వ అధ్యాయము 18 నుంచి 20 వరకు జ్ఞాపకం చేసుకుందాం. అయితే యేసు వారి వద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారం ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో వారికి బాప్తిసం ఇచ్చుచు నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతున్నో వాటన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించెను. ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలం నేను మీకు తోడుగా ఉన్నాను అని వారితో చెప్పాను. ఈ మాట ఏమంటే యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన వారందరికీ కూడా good news, good news, good news, good news, good news. నేను మీకు ఏ సంగతులు తెలియజేస్తానో ఆ సంగతులు వెళ్ళి సర్వసృష్టికి ప్రకటించండి, అనేకులకి చెప్పండి. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క నామంలో బాప్తిసం ఇచ్చడానికి నేను మిమ్మల్ని వాడుకుంటున్నాను. Go go go.
రక్షించబడిన నీవు, యేసు రక్తంతో కడగబడ్డ నీవు, వెలిగించబడ్డ నీవు అనేకులకు వెలుగునివ్వలేదు అంటే నిన్ను నువ్వు పరీక్షించుకున్నట్లయితే నువ్వు వెలిగించబడిన వ్యక్తివా కాదా అని తెలుస్తుందండి. చీకటిలో ఉన్నవారు ఎవరిని కూడా వెలుగు చూపించలేరు. ఛాలెంజింగ్తో కూడిన మాట చెప్తున్నా. నిజముగా నీలో పాప క్షమాపణ జరిగింది అంటే ఖచ్చితంగా నీవు దేవునికి పనికొచ్చే పాత్రగా మార్చబడతావు. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ గొప్ప ధన్యత, ఆ వరము, ఆ ఘనత, ఆ దర్శనము, ఆ ప్రత్యక్షత, ఆ పిలుపు, జరిగిన పాపక్షమాపణ నిమిత్తం నువ్వు మాట్లాడడం మొదలు పెడతావు. నీ జీవితంలో జరిగిన కార్యము ఎవరు చేశారంటే అది నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారే చేశారు నువ్వు చెప్పడం మొదలు పెడతావు. ప్రియ దేవుని బిడ్డలారా, రెండో మాట చెప్తున్నా తెలుసా, మాట మార్చి చెబుతున్నాను, నాకు రాదు, నాకు కుదరదు, నాకు జ్ఞాపకం ఉండదని చెప్పకండి. ఇవన్నీ అపవాది మాటలు. నిజముగా అన్ని మాటలు నీకు వస్తాయి. చక్కగా దేవుడి వాక్యం వింటావు. లోక సంబంధమైన మాటలైతే లోపలికి అప్లోడ్ బాగా చేసుకుంటావు, ఎప్పటికీ గుర్తుండిపోతాయి. కానీ ఉండంది ఏం తెలుసా? దేవుని వాక్యం. అది నీ లోపమే, నీ లోపమే, నీ లోపమే. నువ్వు గురి కలిగి దేవుడి వాక్యాన్ని విన్నట్లయితే అది నీ జీవితంలో తప్పక నిన్ను ఉన్నతమైన స్థితికి తీసుకెళ్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మళ్ళీ చెప్తున్నా, ఆకాశము భూమి గతించిన గతించని యేసుక్రీస్తు యొక్క కృప నీ మీదకి దిగి వచ్చింది. ఆ మాట నువ్వు విన్న తర్వాత దేవుడు అంటున్నాడు, నేను నిన్ను హెచ్చించాలి అనుకున్నాడు. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఒక పనికొచ్చే దేవుడికి పనికొచ్చే పాత్రగా వాడుకోవాలి అనుకుంటున్నాడు దేవుడు. దేవుడు అంటున్నాడు, ప్రియ దేవుడు, నీ ప్రాంతంలో నిన్ను నేను వెలిగించాను, ఆ ప్రాంతం ప్రజలందరికీ నువ్వు వెలిగించే వ్యక్తిగా ఉండమని దేవుడి కోరిక, ఆశ, ఆలోచన. అది ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు? వెలిగించబడిన వ్యక్తివి అనేకులకి వెలిగించే వ్యక్తిగా ఉన్నావా? దేవుడి మాటకు లోబడుతున్నావా, లోబడలేదా? నిన్ను పరీక్షించుకో. మళ్ళీ చెప్తున్నాడు దేవుడు, నన్ను ఘనపరచువాని నేను ఘనపరచెదను, నన్ను ఘనపరచువాని నేను ఘనపరచెదను దేవుడు చెప్తున్నాడు. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నా తండ్రి. ఈ దినమున వర్తమానం విన్న ప్రతి బిడ్డ జీవితంలో పరిశుద్ధాత్మ కార్యము బలముగా పనిచేయనట్లుగా కృప చూపించండి నాయన. ఏ సత్యమైతే నా తండ్రి వారిని స్వతంత్రులుగా చేసిందో, ఏ బంధకాల నుంచి నువ్వు వారిని విడిపించావో తండ్రి, ఆ అద్భుతమైనటువంటి దేవుని శక్తి తండ్రి వారు పొందుకుని కూడా ప్రకటించకుండా ఉన్నట్లయితే నాయన వారి జీవితాలకు ఒక అర్థం లేదని నువ్వు మాట్లాడావు. ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి ప్రతి బిడ్డ జీవితంలో వారి జీవితంలో జరిగిన ఘనమైన కార్యాన్ని గురించి అనేకులకు ప్రకటించినట్లుగా తండ్రి వారిని బలపరచండి, మండించండి, దీవించండి, ఆశీర్వదించండి. నీ బిడ్డల ద్వారా నీ ఘననామానికి మహిమ కలుగునట్లుగా నా తండ్రి నీ ఉన్నతమైన ఆలోచనను పూర్తి చేయండి. నీ బిడ్డలు నిన్ను ఘనపరిచి అయ్యా నిన్ను కొనియాడుదురుగాక నా తండ్రి. నిన్ను ఘనపరిచిన వారిని ఘనపరుస్తాన్నావు కదా నాయన. ఏ రక్షణ అయితే వారు పొందుకున్నారో ఆ రక్షణ ఆ ప్రాంత ప్రజలకు ఒక దీవెనకరంగా మార్చండి, ఆ కుటుంబానికి ఒక దీవెనకరంగా మార్చండి.
అంతేకాదు నాయన, నీ ఉన్నతమైన దీవెన ప్రతి బిడ్డ మీద కుమ్మరించండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను మీరు తాకి బాగు చేయండి, అద్భుతాలు చేయండి, ఆశ్చర్యాలు చేయండి, మహత్కార్యాలు చేయండి, సంచలనాలు జరిపించండి నాయన. ఈ ప్రసంగం ద్వారా అనేకుల్ని బలపరచండి, అనేకుల్ని నీ కొరకు నిలవబెట్టండి. అయా కలల ద్వారా, దర్శనముల ద్వారా, ప్రత్యక్షతల ద్వారా మాట్లాడి సత్యవాక్యమునకు తండ్రి వారిని ప్రతిష్ఠ చేసినటువంటి దేవాది దేవుడవు తండ్రి. నీ కొరకు వారిని అయా ఒక ప్రత్యేకమైన తండ్రి సాధనాలుగా, శిష్యులుగా నిలబెట్టి వాడుకోమని, అయ్యా బలమైన నీ ఆత్మను వారి మీద కుమ్మరించమని, పరిశుద్ధాత్మతో వారిని నింపి నీకు సాక్షులుగా బూదిగంతముల వరకు నిలబెట్టమని యేసు పేరుతో ప్రార్థించి దీవెనలను, మేళ్లను, ఆశీర్వాదములను పొంది ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమెన్.